Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ యొక్క పితృదేవుళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు అని చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ యొక్క పితృదేవుళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు? ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో, ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఇప్పుడు మీరు నిజాన్ని ఎలా అయితే ఉందో అలాగే చూడగలుగుతున్నారు. ఓకేనా? నిజం ఏంటి అనేది చూడగలుగుతున్నారు. అలాగే మీ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ నుంచే మీరు ఎదుగుతారండి. ఓకేనా? ఏది కూడా స్కిప్ చేయకూడదు లైఫ్లో. ఈ సిచ్యువేషన్ నుంచే కంటిన్యూ చేయండి. మీకైతే మీరు ఆల్రెడీ చాలా అంటే చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు, చాలా ఎదిగారు, చాలా నేర్చుకున్నారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళని తెలుసుకున్నారు. సో ఇప్పుడు కొత్తగా మీరు దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో మీకు తెలిసింది, ఇంతకుముందు తెలీదు. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. దేన్ని కూడా పర్సనల్గా తీసుకోవద్దు, ఎమోషనల్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.